హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 18, 2024, ఇవాళ గురువారం. ముందుగా ఎర్రవెల్స్ గురించి మాట్లాడుకుంటే 1,18,000 చెప్పారండి. ఉంటాయి, 1,18,000 ఉంటాయి. కాకపోతే చల్లదనాలు, మచ్చకాయలు కొద్దిగా సేలును కొద్దిగా కొన్ని చోట్ల సేల్ అవ్వట్లే, కొన్ని చోట్ల రేట్లు తక్కువ అడుగుతున్నారు. సో అందుకని ఉన్నది చెబుతున్నా మీకు, ఇక్కడ జరిగేవి చెబుతున్నాను. మచ్చకాయలు, చల్లదనాలు, పండు తగిలే రకాలు పెద్దగా డిమాండ్ లేదు, పెద్దగా సేల్ లేదు వాటికి. ఆర్దలు ఉంటే మీడియం కానీ, మీడియం బెస్ట్ రకాలు కానీ, బెస్ట్ రకాలు కానీ ఎక్కువ ఏ కనబడ్డాయి. డీలక్స్లు పెద్దగా లేవు, బాగా తక్కువ డీలక్స్లు. ఈ సంవత్సరం కష్టమేనండి డీలక్స్లు, ఏదో నూటికి 1-2% తప్ప మిగతా అన్ని మీడియం, మీడియం బెస్ట్ రకాలు, మహా అంటే బెస్ట్ రకాలే ఉన్నాయి. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కొంతమంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇవాళ కర్నూలు డీడీలు సూపర్ డీలక్స్ 16,000 అయిందండి. నిన్న 15,500, ఇవాళ 16,000 అయింది. మార్కెట్ ఇవాళ కొద్దిగా కొన్ని రకాలకి టైట్ అండి, కొన్ని రకాల స్టడీ మార్కెట్. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, కొన్ని రకాలకి టైట్, కొన్ని రకాల స్టడీ మార్కెట్. సేల్స్ మాత్రం బాగానే ఉందండి, సేల్స్ బాగానే అయిపోయినాయి. ఆడదలు ఉంటే మాత్రం ఎట్లున్నా కానీ పోతున్నాయండి. ముందు మచ్చకాయ తగలనా కూడా ఏదో ఒకటి ముందు పోతున్నాయి ఆడదలు ఉంటే. మెతకలు తెచ్చుకుంటేనే పోవట్లేదండి. మెతకలు కూడా ఇవాళ కూడా చాలామంది కొనట్లేదు, మెతకల మీద ఇంట్రెస్ట్ చూపించలేదు ఎవరు. ఆడదలుంటే మాత్రం ఎట్లున్నా పోతున్నాయి. కర్నూలు డీడీలో మీడియాల రకాలు కానీ మ్యాక్సిమం 12,000 నుంచి 14,000 మీడియం, మీడియం బెస్ట్ రకాలండి. చల్లదనాలు కూడా మ్యాక్సిమం నేను అంత మించి చూడలేదండి. 13,000, 13,500, 14,000 మించి నేను చల్లదనాలు చూడలేదు కర్నూలు డీడీ, అంతేనండి. ఇంకా బెస్ట్ అయితే 15,000, 15,500, డీలక్స్ ఉంటే 16,000 మీకు చెప్పాను. కానీ సూపర్ డీలక్స్ ఉంటేనే 16,000 అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కర్నూలు డీడీ సూపర్ డీలక్స్లు బాగా సైజులు ఉండాలి. ఆ సైజులు తక్కువ వస్తున్నాయి, బాగా తక్కువ వస్తున్నాయి. థమ్స్అప్ కలర్ ఉండాలి మళ్ళీ అందులో కూడా, అది కూడా లైట్ కలర్ ఉంటే అంత రేట్ ఇవ్వట్లేదు. కానీ థమ్స్అప్ కలర్ ఉండి డీలక్స్, సూపర్ డీలక్స్ ఉంటే కర్నూలు డీడీ 16,000 పడ్డాయి. దాని తర్వాత నంబర్ 5 సైజ్ తక్కువ రకాలు, మచ్చకాయ రకాలు ఉంటే 14,000 నుంచి 15,000, 15,500 చూశాను. బెస్ట్ ఉంటే 16,000, 17,000 దాకా చూశానండి. డీలక్స్లు అయితే నాకు కనపడలే, కానీ 17,500, 18,000 ఉందని చెప్పారండి. నేను ఒకళ్ళిద్దరు పార్టీలను అడిగాను, కొనే పార్టీలని. 17,500, 18,000 సూపర్ డీలక్స్ నెంబర్ 5 ఉంటే వేస్తామంటున్నారు. 341 విషయానికి వస్తే 341 వచ్చేసి చల్లదనాలు పెద్ద డిమాండ్ లేదు కానండి, ఆడదలు ఉంటే మాత్రం ఎట్లున్నా పోతున్నాయి. మీడియాలు సపోజ్ మీడియాలు అయితే 13,000 నుంచి జరుగుతున్నాయి, 12,000 నుంచి 13,000 మీడియాలండి సైజ్ తక్కువ రకాలు. మీడియం బెస్ట్ రకాలు అంటే 13,000 నుంచి 14 జరుగుతున్నాయి, 15,000 కూడా జరుగుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు. కొన్ని రకాలు అంటే సైజు మచ్చకాయలు బట్టి ఉంటున్నాయండి. మచ్చకాయలు ఎక్కువ మ్యాక్సిమం 341లో మచ్చలు తగులుతున్నాయి. మీకు వీడియోలు పెడతాను చూడండి. మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 14, 15,000 జరిగినాయి. బెస్ట్ అయితే 16,000, డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ ఉంటే 17,500 నేను చూశానండి. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ సూపర్ డీలక్స్ 17,500 అయింది. అంతమించి నేను చూడలేదండి 341. ఇంకా కుబేరా 273లు, 273 డార్క్ కలర్ ఉంటే 12,000 నుంచి 14,000 అండి. సైజ్ తక్కువ ఉంటే 12,000, బెస్ట్ అయితే 13,000, డీలక్స్ ఉంటే 273 14,000. కుబేరా మాత్రం లైట్ కలరు, చల్లదనాలు ఉంటే పెద్ద సేల్ లేదండి. కొద్దిగా డార్క్ కలర్ ఉంటే మాత్రం పోతున్నాయి. ఆర్మూరు కింద కొంతమంది ఆర్మూర్లు క్రాసింగ్ కింద అవసరం రాసులకు కొనే వాళ్ళు కొంటున్నారు. 12,000 నుంచి 13,000 ఎక్కువ కొన్నారు. 13,500 అక్కడక్కడ జరిగినాయండి కుబేరా. 14,000 అయితే కష్టం అండి కుబేరా. 13,000, 13,500 నేను చూశాను, 12,000 నుంచి చూశాను కాబట్టి చెబుతాను కుబేరా. అది కూడా డార్క్ కలరు ఆరుదలు ఉంటేనే, లైట్ కలర్ మాత్రం పెద్ద సేల్ లేదు, ఉన్న చెబుతున్నాను మీకు. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి మచ్చకాయలే వస్తున్నాయి కంపల్సరీగా, మచ్చకాయలు లేనిదే రాట్లా. చల్లదనాలు అయితే 11,000 నుంచి జరుగుతున్నాయి. కొద్దిగా లైట్ చల్లదనం ఉండి మచ్చకాయ లేకుండా ఉంటే ఆ ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు 12,000 దాకా, 12,000 12,500 అయినా వేస్తున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడయాలు తీయడానికి. ఇంకా మచ్చకాయలు ఉంటే మాత్రం ఆరుదల మీడియం మీడియం బెస్ట్ రకాలు 12,000 12,500 నుంచి 13,000 అండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ 13,500, డీలక్స్ 14,000 అండి. టాప్ డీలక్స్ ఉంటే 5531 సింజెంటా బ్యాడిగి ఇవాళ 14,000 చూశానండి, అంత మంచి వాళ్ళు. అది కూడా థమ్స్అప్ కలరు మచ్చ లేకుండా ఫుల్ ఆరుదలు ఉంటేనే పోతున్నాయి, మంచి సైజులు ఉంటేనే పోతున్నాయి 14,000 5531. 355 బ్యాడిగి కొన్ని క్రాసింగ్ రకాలు జరుగుతున్నాయండి. ఆరుదలు ఉంటే మాత్రం 14,000 నుంచి 16,000 బెస్ట్లు. ఒరిజినల్ 355 బ్యాడిగి అయితే మాత్రం 13,000 నుంచి 15,000 మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగితే, బెస్ట్ రకాలు మాత్రం 17,000, డీలక్స్ 17,500, సూపర్ డీలక్స్ 355 బ్యాడిగి 18,000 వేశారు. అది కూడా డ్రై ఉండాలా, మచ్చకాయ లేకుండా ఉండాలా, అది ఉన్న చెబుతున్నా మీకు. కర్నూలు రకాలు ఏంటంటే మచ్చకాయలు లేవు, మీకు వీడియోలు పెడతాను చూడండి. దేశవాళ్ళు మాత్రం మచ్చకాయలు తగులుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 12,000 13,000 అంతమించి కొంటలేదండి. మచ్చలు తగిలితే అంతమించి పోట్ల. ఆరదలు ఉండాలి, మళ్ళీ చల్లదలు ఉంటే పోట్ల. 12,000 13,000 కొన్నారు, మీకు వీడియోలు పెడతాను చూడండి. తర్వాత ఆర్మూరు మాత్రం ఇవాళ బాగానే ఉందండి సేల్స్. ఎవరు అడిగినా ఆర్మూర్లే అడుగుతున్నారు. ఇవాళ ఆర్మూరు సూపర్ డీలక్స్ కౌంటర్ సేల్కి లైట్ కలర్ ఉంటే మన సౌత్ ఈ తమిళనాడు కేరళ వాళ్ళు ఈ వాళ్ళకి కౌంటర్ సేల్ అమ్ముకోవడానికి కౌంటర్ సేల్ రకాలు ఉంటే లైట్ కలరు 14,500 వేశారు. నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. అంటే అక్కడక్కడ 14,500 ఇవాళ చాలా చోట్ల అయినాయండి ఆర్మూర్లు సూపర్ డీలక్స్లు ఉంటాయి. ఇంకా మచ్చకాయలు మీడియాలు తెలప రకాలు ఇవన్నీ కామనేనండి. 11,000 నుంచి 12,000. బెస్ట్ చల్లదనం అయితే 13,000 తగ్గున్నారు. మీ 12,500 నుంచి 13,000 రాసులకు కొంటున్నారు మచ్చకాయలు లేకుండా. 1-2% మచ్చ తగిలినా వాళ్ళు గ్రేడింగ్లో వేస్తారు. తర్వాత పండు ఒక 1-2% పండు తగిలినా వాళ్ళు గ్రేడింగ్లో తీసేస్తారు. 12,500 నుంచి 13,000. బెస్ట్ మీడియం బెస్ట్లు 13,000 13,500 అండి. డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,500. ఆరుమూరు నేను చెప్పాను కానీ మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, సూపర్ డీలక్స్ ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటేనే ఆ రేట్ ఇస్తున్నారు.
తర్వాత రోమి 26 మచ్చకాయ తగులుతున్నాయండి, తెల్లపరద మచ్చకాయ ఆరుదలుంటే కొంటున్నారు, చల్లదనాలు ముట్టట్లేదండి. రోమి 26 మళ్ళీ చెబుతున్నాను, ఏ రకమైన చల్లదనం 26లో ఎవరు కొనట్ల. 13,000 నుంచి 14,000 మచ్చకాయలు తగులుతున్నాయి ఆరుదలు ఉంటే. బెస్ట్ అయితే 15,000 15,500 చూశాను. డీలక్స్ 16,000 చూశాను. 16,000 పైన నేను ఎక్కడ చూడలేదండి. అంత క్వాలిటీలు కూడా రోమి 26లో లేవు. షార్క్ 1 జీనీ 2626 అంటున్నారండి, షార్క్ 1 అంటారు. అవి రెండు కొట్టేయడానికి ఒకే రేట్లు జరుగుతున్నాయండి. చల్లదనాలు పోవట్లేదు. మీడియం బెస్ట్ చల్లదనాలు, మెతక రకాలు, మచ్చకాయ రకాలు పెద్ద పోట్ల సేల్ లేదు వాటికి. బెస్ట్ చల్లదనం మీడియం బెస్ట్ అయినా ఆరుదలున్నా, బెస్ట్ చల్లదనం ఆరుదలున్నా పోతున్నాయి. కానీ మచ్చకాయలు మా ఇలాంటి చల్లదనాలు పెద్ద సేల్ లేదు వాటికి. మామూలుగా అయితే 14,000 నుంచి 15,000 15,500 మీడియం బెస్ట్ జరిగితే బెస్ట్ 16,000 చూశాను. డీలక్స్ అంతా నేను క్వాలిటీ ఎక్కడ గమనించలేదండి. డీలక్స్ అంత క్వాలిటీ ఉంటే 17,000 పక్కా తేజాలాగా సన్నంగా ఉంటే 17,000 వేస్తానంటున్నారు. ఉన్నది చెబుతాను మీకు, అది తేజాలాగా ఉండి ఫుల్ డ్రై ఫుల్ డీలక్స్ ఉంటాయి. మామూలుగా 16,000 కామన్గా జరిగినాయి. సూపర్ డీలక్స్ ఉంటే 17,000 అనుకోండి. ఇంకా బుల్లెట్లు నిజంగా చెబుతున్నానండి, సైజు ఇంతే వస్తున్నాయి, 12,000 నుంచి 14,000, అంతమించి సైజులు లేవు. క్లాసిక్లు చూశాను, 14,000 నుంచి 15,000 15,500 16,000 కూడా వేశారు ఇవాళ క్లాసిక్ సూపర్ డీలక్స్లు. మీకు వీడియోలు పెడతాను చూడండి. కానీ మచ్చకాయ తెలపర రకాలు ఇవన్నీ మాత్రం పెద్ద సేల్ లేదు. 10,000 12,000 అడుగుతున్నారు కొన్ని కొన్ని రకాలు అయితే. ఇప్పుడు కొన్ని 275 279 రకాలు ఉన్నాయి, మచ్చకాయలు తగులుతున్నాయి, తెలపరలు ఉన్నాయి. మన దేశవాళీ మ్యాక్సిమం అంతే తగులుతున్నాయండి మొత్తం. 10,000 నుంచి 12,000, లేదంటే సేల్ లేదు. ఎక్కడైనా సేల్ అయితే 10,000 నుంచి 12,000, లేదంటే సేల్ లేదు. మచ్చకాయలు తెలపాలు తగులుతాయి. బెస్ట్ ఉంటే 14,000 మ్యాక్సిమం. ఇంకా 14,000 మించి నేను ఎక్కడ బెస్ట్ చూడలేదండి. 275 కానీ 279 రకాలు కానీ ఉన్నది చెబుతున్నాను. తర్వాత 2043 2043లు 16,000 నుంచి 18,000 18,500 బెస్ట్, మీడియం బెస్ట్లు బెస్ట్లు అండి. డీలక్స్ ఉంటే 20,000. థమ్స్అప్ కలరు ఒరిజినల్ 2043 బాగా ముడుతుంది, బాగా రుద్రాక్ష కలర్ ఉంటే ఎక్సలెంట్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 21,000 చూశాను. ఎక్సలెంట్ క్వాలిటీ అయితేనే 21,000 చూశాను. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అది ఒరిజినల్ 2043 థమ్స్అప్ కలర్ ఉండి రుద్రాక్ష కలర్ అండి, బాగా సైజులు ఉంటేనే పోతాయి. లేదంటే 16,000 నుంచి 18,500 కామన్ జరుగుతుంది 2043. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ నాకు కనపడలేదండి, కనపడితే అప్డేట్ చేసేవాడిని. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. మచ్చకాయ తెలపర తగిలిన పెద్ద సేల్ లేదు. మీడియం బెస్ట్లు అయినా బెస్ట్లు అయినా కొద్ది మచ్చకాయ 1-2% తగిలితే సేల్స్ ఉన్నాయి. కానీ 15,000 నుంచి 16,000 16,500 దాకా చూశాను. 17,000 సూపర్ డీలక్స్ ఉంటే వేస్తున్నానన్నారు బంగారం. 334 విషయానికి వస్తే 334 తక్కువ వస్తున్నాయండి, ఎక్కువ లేవు. ఏదైనా సైజ్ తక్కువ రకాలు ఆరుదలు ఉంటే 15,000 నుంచి 16,000 మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే 17,000, మీడియం బెస్ట్లో చల్లదనం ఉంటే 16,000, ఆరుదలు ఉంటే 17,000. ఇక బెస్ట్లు ఎక్కువ మార్కెట్లో 18,000 18,500 ఎక్కువ చూశాను. డీలక్స్ 19,000 చూశాను 334. సూపర్ 10 అడిగారు, సూపర్ 10 ఒక చోట చూశాను నేను, 20,000 వేశారు డీలక్స్. అంత మించి ఎవరు రాలేదంటండి, 20,000 పైన అసలు సూపర్ 10 ఎవరు రాలేదంట. తర్వాత మీకు చెప్పడం మర్చిపోయానండి, 1081 సువర్ణ బ్యాడిగలు కూడా 14,000 నుంచి 15,000 15,500 రెగ్యులర్ జరిగింది. సూపర్ డీలక్స్ సువర్ణ బ్యాడిగి 1081 ఇవాళ 16,000 అయ్యిందండి. ఇవాళ కూడా ఇవాళ అయింది మార్కెట్.
ఇంకా తేజ గురించి మాట్లాడుకున్నాను. తేజ మార్కెట్ బాగుందండి, సేల్స్ బాగా ముద్దలు పళ్ళు మచ్చకాయలు బాగా తెచ్చే సేల్ లేదు. మళ్ళీ చెబుతున్నాను, మచ్చకాయ 1-2% తగిలిన సేల్స్ ఉన్నాయి కానీ అంత మరీ మచ్చలు బాగా వేడొచ్చే ఈ మెతకలు సేల్ లేదండి. ఎక్స్పోర్ట్ వాళ్ళకి మాత్రం 16,000 నుంచి 17,000, 17,500 రాసులకు కొంటున్నారండి. తోడేయాలు తీసే వాళ్ళు అయితే 17,000 నుంచి 18,000 దాకా కొంటున్నారు చల్లదనాలు. ఆరుదలు ఉంటే మాత్రం మీడియం బెస్ట్ 18,000, మీడియం బెస్ట్లు 18,500, 19,000 కూడా వేశారు. బెస్ట్లు 19,000 నుంచి 19,500, డీలక్స్ 20,000, సూపర్ డీలక్స్ మీకు వీడియో పెడతాను 20,500 అయింది. నేను చూశాను కాబట్టి చెబుతాను. ఇక తాళ్ళు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి రెగ్యులర్గా జరిగేదండి 12,000, 12,500, 13,000. కలగలపలు నేను చూడలేదు. ఇక షార్క్ తాలు, రోమి 26 తాలు వచ్చేసి 9,000 నుంచి 11,000, కలగలపలు అంటూ ఉంటే 12,000. రోమి 26 తాలు, షార్క్ తాలు. ఆర్మూర్ తాలు వచ్చేసి 8,000, 8,500 రెగ్యులర్గా జరుగుతుంటే 9,000 డీలక్స్ తాలు అయింది ఆర్మూర్ తాలు. మీకు వీడియో పెడతాను. సీడ్ తాలు వచ్చేసి మీడియాలు రెంటచ్చికాయలు బాగుంటే 6,000 నుంచి 6,500, చల్లదనాలు ఉంటే ఎవరు పెద్దగా సేల్ లేదు కానండి. ఇంకా రెగ్యులర్గా తాలు బెస్ట్ తాలు ఏదన్నా కానీ 7,000 నుంచి 7,500, 8,000 రెగ్యులర్గా జరిగిందండి బెస్ట్ తాలు. కలగలపల తాలు అంటే 9,000, ఇంకా ప్యూర్ 3-4 తాలు అయితే 10,000 అంతమించలేదు. 34 తాలు వచ్చేసి ఎక్కడ నాకు అనిపించలేదండి పెద్దగా, ఉన్నా 7,000 నుంచి 8,000 మించి పోవట్లేదు. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్.